భారతదేశంలో ప్రతి గుండెలో దేశభక్తి నిండుందని చెప్పి ఈ రోజు ఇక తిరంగా యాత్ర చూస్తేనే తెలవాల్సిన అవసరం ఉంది. ఏ దేశమైనా ముందుకు పోవాలంటే అది కమ్యూనిజం కాదు, సోషలిజం కాదు, క్యాపిటలిజం కాదు, అది ఓన్లీ విత్ నేషనలిజం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ నేషనలిజం తోనే మన దేశం ముందుకు పోతుంది. ఆ నేషనలిజం ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమంతో మనకు కనబడతా ఉంది. ఈ రోజు డెబ్బై తొమ్మిది ఒక స్వాతంత్ర దినాన్ని పురస్కరించుకొని ఈ హర్ ఘర్ తిరంగా ఐదు సంవత్సరాల ముందు నరేంద్ర మోదీ గారు పిలిపించినటువంటి పిలుపుకుని మేరకై ఎక్కడ పోయినా ఈరోజు హైదరాబాద్ లో కానీ, telangana లో కానీ, దేశవ్యాప్తంగానే ప్రతి వీధిలో తిరంగా యాత్ర జరుగుతా ఉంది. స్వాతంత్రం ఏది వచ్చిందో అదేదో మనకు బ్రిటిష్ వారు ఇచ్చిపోయింది కాదు, దాని వెనక వేలాది మంది యువకుల ఒక బలిదానం ఉంది, త్యాగాలు ఉన్నాయి. మన దేశాన్ని విడగొట్టి దేశంలో ఉన్నటువంటి ఒక సంపదని కోల్చుకోపోయినటువంటి పాకిస్తాన్ కూడా ఆ రోజు మతం ఆధారంగా దేశాన్ని విడగొట్టినటువంటి ఒక బ్రిటిష్ వారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వారు సపోర్ట్ చేసింది మనం గుర్తుపెట్టుకోవాలి. మళ్ళొక్కసారి ఈ దేశ విభజన కానీయము, ఈ దేశం మరొకసారి విభజన కాదు, కాకూడదు అనేటువంటి ఒక సంకల్పంతో యువకులందరూ కూడా ఇక్కడ కలిసి ఈ తిరంగా యాత్రలో పాల్గొని భారతదేశం ఐక్యతని, మన సమగ్రతని, మన సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత మనందరిది. కాబట్టి ఈ తిరంగా యాత్ర ద్వారా నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో ఈ రోజు దేశం ముందుకు పోతుంది కాబట్టి వారెమ్మడ మన అందరం కూడా కలిసి నడుస్తామని చెప్పేసి ఆ ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ.